జన్మలు వలదనుకొనుట కానీ కావాలనుకునుట కానీ స్వామిత్వము జీవికి లేదు. నాకు జన్మ వద్దు అంటాం, జన్మ కావాలి అంటాం, రెండూ కూడా స్వామిత్వం లేదు. అంతేకాదు మాస్టర్ గారు చెబుతారు మనకి, స్వామి ఈ పాపిష్టి జన్మ నాకొద్దు, నీ దగ్గరికి పట్టుకెళ్ళిపో అంటుంటారట. మాస్టర్ గారు హాస్యంగా చెబుతారు, అది చాలా అహంకారంతో కూడుకుంది అన్నారు. అంతేకాదు నాకు జన్మ కావాలి అనుకుంటే ఎలాంటిదో వద్దనుకోవడం రెండు అహంకారమే అన్నారు. వచ్చిందాన్ని నువ్వేం చేయాలో చూసుకోవడం తప్ప నీకు ఛాయిస్ కాదు. పైగా ఇంకోటి చెప్పారు మాస్టర్ గారు అక్కడ, స్వామి పట్టుకెళ్ళంటే సరే రా, నిజంగా వస్తే వస్తావా అని అడిగారు. ఏమి రాడు, ఉరికినే మాటలు ఇవన్నీ కూడా. అది వేదాంతం అనుకుంటూ ఉంటాం, అది మెట్ట వేదాంతం, అసలైంది కాదు. ఎందుకంటే ఎక్కడ ఉన్నా వాడిని స్మరిస్తూ ఉన్నప్పుడు వాడిలో మనం ఉంటాం, మనం ఉండకుండా. ఇంకా ఏ దేవతా జన్మలో ఉన్నా వాడి స్మరణ లేకుండా ఇంకో రకంగా జీవించినప్పుడు పడిపోవడమే ఉంటుంది. వాడి స్మరణలో ఉన్నప్పుడు అది దివివా భువివా నరకాంతకోవా, ఎక్కడున్నా ఒకటే వాడికి. ఎందుకంటే వాడి స్మరణే నరకాన్ని అంతం చేసేటువంటిది. కాబట్టి వాడి స్మరణ, అందుకే పగనైనా వగనైనా అన్నారు. ఎప్పుడు వాడి స్మరణలో ఉండడం అనేది ఇంపార్టెంట్.